హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా పార్కుకి వచ్చాము. చూడు, చిన్నపిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు, జారుడు బండ ఆడుకుంటున్నారు, జారుడు బండ జారుతున్నారు. ఇంకా ఈ పార్కులో చాలా చాలా ఉన్నాయి చూడండి, పిల్లలు ఎంత సరదాగా ఆడుకుంటున్నారో. ఇంకా ఉయ్యాలు ఊగేవాళ్ళు ఉయ్యాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ ఈ పార్కులో అయితే. చూడండి ఎంత బాగా. ఇవి చూడండి, ఇక్కడైతే ఎవరు లేరు, ఇవి పెద్దలు కూడా ఆడుకోవచ్చంట. చూడండి, పిల్లలు క్యాచ్ క్యాచ్లు పట్టుకుని బాల్ ఆట ఆడుతున్నారు. అచ్చా చూడండి, ఉయ్యాలు ఊగుతున్నారు పెద్దలు కూడా. అందరూ సరదాగా ఉన్నారు అబ్బా ఇక్కడైతే, చాలా చాలా సరదాగా ఉన్నారు. ఇలా ఈవినింగ్ టైంలో మీ పిల్లల్ని కూడా ఇలా పార్కులో తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఎండ తక్కువగా ఉంటుంది కాబట్టి మీ పిల్లలు బాగా సరదాగా ఆడుకుంటారు. ఈ పైపుకి అయితే మనం అలా అలా పైప్ నుండి ఒక పైప్ నుంచి ఇంకో పైపుకి మారాలి. ఇది చూడండి ఎంత సరదాగా ఆడుకుంటున్నారు ఇక్కడ పిల్లలు. ఒకరి తర్వాత ఒకరు ఆడుకుంటున్నారు, జారుతున్నారు. చూడండి ఇక్కడ టెన్నిస్ ఆడుతున్నారు పిల్లలు. ఇక్కడ అయితే ఒక పెద్ద ఆమె కూడా ఎక్సర్సైజ్ చేస్తుంది చూడండి. చూడండి ఇక్కడ కూడా ఇలా చిన్న పిల్లలకు నేర్పిస్తున్నారు. చాలా సరదాగా ఉన్నదబ్బా ఇదైతే. మనకైతే రోజు వెళ్ళాలనిపిస్తుంది ఇక్కడికి. చాలా బాగుంది పార్క్ అయితే ఇక్కడ. అందరూ చాలా చాలా సరదాగా చాలా బాగుంది. ఈ పెద్ద ఆవిడ కూడా ఎక్సర్సైజ్ చేస్తుంది, నేను వచ్చానని ఇంకా చేయట్లేదు. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇక్కడ మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కిందకి వచ్చాను. ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. చాలా పెద్ద చెట్టు మర్రి చెట్టు ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత బాగుందో మర్రి చెట్టు కింద. అదే పనిగా వచ్చాను మర్రి చెట్టును చూసి. చాలా బాగుంది. ఈ చెట్ల కిందనే అన్నీ ఉన్నాయి, ఉయ్యాళ్ళు అన్నీ ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి. Okay friends, bye.